హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికి ఒక మంచి విషయం చెప్దాం వచ్చాం ఫ్రెండ్స్. అన్నట్టు మర్చిపోయి అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో చేస్తున్నాం. మీరు అందరూ మాకంటే ఇంకా ఎక్కువ హ్యాపీగా ఉండాలి ఫ్రెండ్స్. ఇంకో విషయం ఆల్రెడీ మీకు చూసే ఉంటారు, సమీరాగా కొత్త ఛానల్ ఓపెన్ చేసాం. నెల్లూరు అమ్మాయి సమీరా అని టైప్ చేసి తనని ఫాలో చేసి subscribe చేసుకోండి. తను మంచి వీడియోస్ చేస్తూ ఉంటుంది. ఇంకా చెప్పు సమీరా, నీ ఛానల్ కోసం నువ్వు చెప్పుకోవాలి కదా.
ఫ్రెండ్స్, నెల్లూరు అమ్మాయి సమీర ఛానల్ కూడా support చేయండి ఫ్రెండ్స్, subscribe చేసుకోండి, వీడియోస్ని like చేయండి, వీడియో చూడండి. ఒక వీడియోని పెట్టాను, మెహరీన్ బర్త్డే బ్లాగ్ పెట్టాను, మీరు support చేయండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, సమీరా ఛానల్ కోసం ఇప్పుడు దాకా నా ఛానల్ కోసం కూడా నేను తీసుకోలేదు. ఇప్పుడు తన ఛానల్ కోసం రెండు వస్తువులు అయితే తీసుకున్నాను. అదేంటంటే అది చూపిద్దామని చెప్పని మీకు వీడియో చేస్తున్నాను. ఇంకొక విషయం, ఖచ్చితంగా నెల్లూరు అమ్మాయి సమీరా అని టైప్ చేసి తనను ఫాలో చేయండి, subscribe చేసుకోండి. మీరున్నారన్న భరోసాతోనే తన ఛానల్ పెట్టింది. ఓకేనా, నెల్లూరు అమ్మాయి సమీరా. ఓకే ఫ్రెండ్స్, చూడండి, ఎక్కడైనా వ్లాగ్ ఛానల్ చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ కావాల్సిన సెల్ఫీ స్టిక్ కూడా ఇంపార్టెంట్. నాకు లేదు, తను మామూలు చూపించుకొని ఏదైనా వీడియో చేయాలని చెప్పి అనుకుంటుంది కాబట్టి సెల్ఫీ స్టిక్ ఒకటి తీసుకొచ్చాను విజయవాడలో. ఒకసారి తీసి చూపించు
ఫ్రెండ్స్. ఇదే విజయవాడలో
ఫ్రెండ్స్, సెల్ఫీ స్టిక్,
లాంగ్ సెల్ఫీ స్టిక్ ప్లస్ ఇది కెమెరా స్టాండ్ వచ్చింది ఫ్రెండ్స్. దీనికి
ట్రైపాడ్ కూడా వచ్చింది, అంటే ఏమైనా షార్ట్స్ కూడా చేసుకోవచ్చు. తన ఛానల్ కోసం తీసుకొచ్చాం ఫ్రెండ్స్. ఇంక నుంచి తను కూడా వీటిలో చేస్తుంటే
ఇక్కడ లైట్ కూడా వచ్చింది.
చూపించు బాగా. ఓకేనా ఫ్రెండ్స్, సెల్ఫీ స్టిక్ మెయిన్ ఇది ఒక ఇంపార్టెంట్, అందుకని దీన్ని తీసుకున్నాను. ఇప్పుడు దాకా nelloreabbaisubhan ఛానల్ కూడా తీసుకోలేదు. ఇంకొకటి కూడా తీసుకొచ్చాను, ఎందుకంటే సమీర ఏమన్నా చిన్నగా ఎవరైనా ఉన్నప్పుడు మాట్లాడితే మీకు క్లారిటీగా వినిపించడానికి తనకి వాయిస్ మైక్ ఒకటి తీసుకొచ్చాను, వైర్లెస్ది. చూపిస్తాను మీరు అది కూడా.
ఎక్కడ
ఫ్రెండ్స్, వైర్లెస్ మైకు చూడండి, సమీర వచ్చిన తర్వాత ఓపెన్ చేయాలని చెప్పని సమీర కోసం తీసుకొచ్చి అలా ఉంచేసాను. తను ఓపెన్ చేస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, రెండు మైకులు. అప్పుడప్పుడు నేను కూడా ఏమైనా మాట్లాడదామని చెప్పని రెండు తీసుకున్నాం. అది కూడా అది కావాలి కావాలని చెప్పని నన్ను రోజు నాకు ఒక పూట అయితే అన్నం కూడా పెట్టలేదు, నాకు వాయిస్ మైక్ కావాలని చెప్పి.
ఫ్రెండ్స్, అన్నం పెట్టలేదంటే మీరు నమ్ముతారా?
నమ్ముతారులే.
దీనికి చార్జర్
చార్జర్ కాదు, అది ఫోన్కి పెట్టి అది మనం సెట్ చేయాలి.
సెట్ చేయాలి.
ఆ తర్వాత నెక్స్ట్ వీడియోలో తను ఇవి పెట్టుకొని వీడియో చేస్తుంది. ఇవి తీసుకొచ్చిన తర్వాత చాలా సంతోషంగా ఉంది. విజయవాడ నుంచి తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఏంటో మీ ముందు ఓపెన్ చేసి చూపించుకోవాలని సంతోషంగా ఉంది కాబట్టి మీ ముందు ఓపెన్ చేసి చూపించడం జరిగింది.
నా ఛానల్కి అయితే అన్నీ వచ్చేసాయి ఫ్రెండ్స్. నేను కష్టపడి మిమ్మల్ని ఇంకా ఎంటర్టైన్ చేయడం కోసం నేను మంచి బ్లాగ్స్ చేస్తాను. అలాగే అప్పుడప్పుడు మెహరీన్ కూడా మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తుంటుంది.
Friends, Nellore అమ్మాయి సమీరా అని టైప్ చేసి subscribe చేసుకోండి. ఇంకొక విషయం ఏంటంటే నా ఛానల్లో కమ్యూనిటీలో కూడా తన లింక్ share చేస్తాను, ఖచ్చితంగా చూడండి. డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఉంటుంది తనది, చూడండి. చూసి తను కూడా support subscribe చేసుకోండి. తన ఛానల్ని మీరు support చేస్తారని కోరుకుంటున్నాం. ఇంకొకటి నెక్స్ట్ మన ఛానల్లో మంచి సాంగ్ అయితే రాబోతుంది. సుమన్ గారి సాంగ్ చేస్తున్నాను. అది ఏ సాంగ్ అని చెప్పను, సస్పెన్స్. కానీ సుమన్ గారి సాంగ్ మంచి సాంగ్, మెలోడీ సాంగ్ చేస్తున్నాను. ఈసారి మంచిగా డబుల్ ఎంటర్టైన్మెంట్తో మీ ముందుకు రాబోతున్నాం.
షూట్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాం ఫ్రెండ్స్, చాలా గ్యాప్ వచ్చింది కదా,
గ్యాప్ వచ్చింది, ఎండలు కూడా బాగా ఎక్కువగా ఉన్నాయి. అదొకటి ఆలోచనలో పెట్టుకొని ఆగున్నాం. కొంచెం సమీరా కూడా హెల్త్ బాగోలేక నాకు బాగోలేక ఆగాం. కానీ ఈసారి మాత్రం ఇంకా ఆగేదే లేదు. మంచి ఎంటర్టైన్మెంట్తో మీ ముందుకు రాబోతున్నాం. మీరు మంచిగా మమ్మల్ని support చేస్తున్నారు అంతే. ఓకేనా friends? Please subscribe to Nellore Abbai Subhan YouTube channel and Nellore Ammai Sameera channel.
Nellore అమ్మాయి సమీర channel.
Okay friends, bye.